ప్రజలకు మోటివేట్ చేస్తూ అన్నిట్లలో ఉన్నారు కాబట్టి మొత్తం మీద మీరు నేర్చుకున్న జీవితంలో నీతి ఏంటి?
ఈ శరీరం ఎప్పుడైనా పడిపోతుంది కాబట్టి ఇది పడిపోయే లోపల ఇది ఎందుకు వచ్చిందో తెలుసుకుని ఇది ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోతుంది ఈ శరీరం. కానీ ఇందులో ఉన్న నేను అనే పర్సన్ అది రియలైజ్ కావాలి. దాని పేరే ఆత్మ సాక్షాత్కారం. అలా కావడమే జీవిత లక్ష్యం కాబట్టి దీనికి ఎంతవరకు అంతవరకు దీన్ని వాడుతూ ఇంత గొప్ప దేశంలో పుట్టినందుకు కర్మభూమి, ధర్మభూమి, పుణ్యభూమి, ఋషిభూమి, వేదభూమి, దేవభూమి, ఇంత గొప్పతనం కలిగిన ఈ దేశంలో పుట్టినందుకు దీన్ని సార్థకం చేసుకుని భగవంతుడి యొక్క పాదాలు చేరాలి. ఇది జీవితం యొక్క పరమ.